హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen. Today recipe బీరకాయ గుడ్లు కర్రీ. బీరకాయ గుడ్లు కర్రీ కొత్త కొత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ తినలేనప్పుడు ఇలా గుడ్డు వేసుకుని ఇలా చేస్తే కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇగురు కర్రీ లాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా అన్ని కూరగాయలని తినిపించాలి పిల్లలతోటి, అందుకోసం ఇలా వెరైటీగా చేసి పెడుతుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ తయారీ విధానం చూద్దాం. ఈ రెసిపీ తయారు చేయడం కోసం హాఫ్ కేజీ బీరకాయలు తీసుకుని పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత రెండు గుడ్లు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, జీలకర్ర ఆవాలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయి వేడెక్కాక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేయాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఒకే ఒక్క ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి ఎందుకు వేస్తున్నానంటే కొద్దిగా ఎండుమిర్చి నుంచి ఘాటు వస్తుంది, అందుకోసం అనేది అలా వేస్తే బాగుంటుంది, మంచిగా కనిపిస్తుందని వేస్తున్నాను. తర్వాత చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కచ్చాబచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముక్కలు కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసేసి చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఫ్రై చేయాలి. టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటా ముక్కలు ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి టమాటా ముక్కల్ని. ఇప్పుడు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసేసి ఫ్రై చేయాలి. బీరకాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. బీరకాయలో వాటర్ ఎక్కువగా వస్తుంది కదా, అందుకోసం బాగా కలుపుకుంటూ బీరకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బీరకాయ ముక్కల్ని మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు బీరకాయలు టమాటా ముక్కలు మగ్గాయి. ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఒకసారి బాగా కలిపేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత చూడండి, ఇలా బాగా కలిపేసి ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేయాలి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు వాటరు, బీరకాయల్లోనే వాటర్ ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకోసం ఫిఫ్టీ ఎంఎల్ వేస్తే సరిపోతుంది. వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఎయిటీ పర్సెంట్ వరకు బీరకాయ టమాటోలు మగ్గిపోయినాయి. ఇప్పుడు గుడ్లు తీసుకుని వేసేసి గుడ్లు తీసుకుని పగలగొట్టి అలానే వేసి ఉంచాలి, వేసేసి ఉంచాలి అలా అంతే, కలపకూడదు. అలా ఉంచేయాలి అంతే, కదిలించకుండా అలానే ఉంచి మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, నైంటీ పర్సెంట్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా ఆమ్లెట్ లాగా వచ్చినాయి పైన. ఇవన్నీ మళ్ళీ టర్న్ చేసుకోవాలి రెండో వైపుకి. ఇలా ఒకసారి టర్న్ చేసేసి మళ్ళీ కొంతసేపు అలా ఉడకనిచ్చి తర్వాత పైన కొత్తిమీర చల్లేద్దాం. కొత్తిమీర చల్లేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ అలానే ఉంచేస్తే ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ బీరకాయ గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర గార్నిష్ చేసేసి సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.